చూసి పోలీసులు షాక్ అయ్యారు. ఈ గ్యాంగ్లో ఉన్న ఒక్కొక్క మెంబర్ బ్యాంక్ ఖాతాలోని కోట్లు చూసి ఖాకీలకు దిమ్మ తిరిగింది. ఓ వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు ఒక్కొక్కరుగా వెళ్తున్న చైన్ను చూసి ఫ్యూజులెగిరిపోయాయి. దేశం సరిహద్దులు దాటిన ఈ సైబర్ క్రైమ్ పూర్తి డీటెయిల్స్ తెలిస్తే భారతీయుల గుండెల్లో దడ పుట్టడం ఖాయం. ఇంకెందుకు ఆలస్యం, 2,000 కోట్ల బిగ్గెస్ట్ సైబర్ క్రైమ్ కేసు డీటెయిల్స్లోకి ఎంటర్ అయిపోదాం. 7 రాష్ట్రాల్లో 2,000 కోట్లకు పైగా మోసం చేసిన అతిపెద్ద ఇంటర్నేషనల్ సైబర్ క్రైమ్ ముఠా కార్యకలాపాలను రాజస్థాన్ రాజధాని జైపూర్ పోలీసులు బట్టబయలు చేశారు. నేపాల్, దుబాయ్లోని కింగ్ పిన్ల ఆదేశాల మేరకు ఈ ముఠా భారత్లో నకిలీ బ్యాంక్ ఖాతాలను తెరిచి చైనా సైబర్ క్రైమ్ ముఠాకు విక్రయించింది. అయితే రాజస్థాన్లోని కొందరు కేటుగాళ్లు దేశవ్యాప్తంగా సైబర్ మోసాలకు పాల్పడుతూ భారీ మొత్తంలో డబ్బులు దోచుకుంటున్నట్లు శ్రీగంగానగర్ పోలీసులకు సమాచారం అందింది. రంగంలో దిగిన పోలీసులు పక్కా ప్రణాళికతో కేటుగాళ్లను పట్టుకున్నారు. బికనీర్ జిల్లా నపసర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఖర్దాలో ముందుగా ప్రధాన నిందితుడు కృష్ణశర్మను పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇక నిందితుడు కృష్ణశర్మ బ్యాంక్ ఖాతాలో 99.65 కోట్ల లావాదేవీల రికార్డులను చూసి పోలీసులు షాక్ అయ్యారు. అంతేకాదు, అతడి గ్యాంగ్ దేశంలోని వేలాది మందిని మోసగించి వేల కోట్లు కాజేసినట్లు పోలీసుల దర్యాప్తులో షాకింగ్ వాస్తవాలు బయటపడ్డాయి. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో చోటు చేసుకుంటున్న సైబర్ మోసాలు ఈ ఒక్క కేసుతో వెలుగులోకొచ్చాయంటే ఎంత పక్కా స్కెచ్తో ఈ గ్యాంగ్ తమ మోసాలను, కార్యకలాపాలను సాగించిందో అర్థమవుతుంది. తెలంగాణ, గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, తమిళనాడుతో పాటు పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో ఈ సైబర్ రాకెట్ యాక్టివ్గా ఉన్నట్లు తేలింది. అయితే ఈ గ్యాంగ్ క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్, నకిలీ పెట్టుబడుల పథకాలు, ఫేక్ లక్కీ డ్రాల పేరుతో వాట్సాప్ కాల్, సోషల్ మీడియా, నకిలీ వెబ్సైట్ల ద్వారా ప్రజలను ఆకర్షించి మోసాలు చేస్తున్నట్టు పోలీసుల విచారణలో తేలింది. ఈ కేసులో కొన్ని ప్రైవేట్ బ్యాంకుల ఉద్యోగుల పాత్రపై అనుమానాస్పదంగా ఉండడంతో ఆ దిశగా దర్యాప్తు చేస్తున్నామని ఎస్పీ చెప్పారు. పోలీసుల విచారణలో కీలక సూత్రధారి లాల్ డోర్జే టెలిగ్రామ్ ఇంటర్నేషనల్ ద్వారా చైనీస్ ముఠాతో నేరుగా సంబంధం కలిగి ఉన్నట్టు తేలింది. దుబాయ్లో ఉంటున్న సుష్మా అనే మహిళతో సంప్రదింపులు జరపగా ఆమె చైనీస్ దుండగుల బ్యాంక్ ఖాతాలు, సిమ్ కార్డ్, ఈమెయిల్ ఐడీలను అందించిందని తేలింది. ఈ ముఠా ఒక్కొక్క ఖాతాను 5 లక్షలకు విక్రయించేది. గేమింగ్, ఆన్లైన్ ట్రేడింగ్ పేరుతో ఈ ఖాతా ద్వారా చైనా నుంచి నగదు బదిలీ చేశారు. ఇందులో నిందితుడు ప్రధాన లావాదేవీకి 2.5 నుంచి 5% వరకు కమిషన్ తీసుకునేవాడు.
ఈ గ్యాంగ్ తెలివిగా లావాదేవీల్ని డిజిటల్ ఎన్క్రిప్టెడ్ ద్వారా జరపడంతో ఇన్నాళ్లు తప్పించుకోగలిగింది. అయితే ఈ ముఠా సభ్యులు దేశవ్యాప్తంగా బ్యాంక్ ఖాతాల కోసం వెతికే క్రమంలో ఖాతాదారుల ఫోన్లో ఏపీకే యాప్ను ఇన్స్టాల్ చేయడమే వారి కొంప ముంచింది. కాగా ఇప్పటి వరకు ఈ ముఠాలోని నలుగురు ప్రధాన నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు మిగతా వారి కోసం గాలిస్తున్నారు.